అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విస్కోస్ జార్జెట్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, విస్కోస్ జార్జెట్ చీరలు అండి. ఇవన్నీ కూడాను కంచి బార్డర్తో వస్తాయండి. బార్డర్ అంతా కంచి టైప్లో ఉంటుందండి. చిన్న గడితో చీర అంతా మనకు వస్తుందండి. మనం ఒక్కోటి ఒక్కోటి చూపిస్తానండి. ఇప్పుడు చీరలన్నీ కూడాను చిన్న చిన్న సారతో మనకి సిట్టు పళ్ళు ఇచ్చాడండి. అదేవిధంగా మనకి చీర మొత్తంగా చిన్న గడి ఉంటుందండి. చూడండి, సెక్స్ చిన్న చిన్న గడితో మనకి చీర అంతా వస్తుందండి. ఇలాగా మనకి కంచిపట్టు అంచండి. అదేవిధంగా మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న బుట్టాలతో మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. విస్కోస్ జార్జెట్ అంటే ఇంచుమించు పట్టు చీర టైప్లో ఉంటుందండి. ఇది కేవలం 1800 రూపాయలండి చీర. చూడండి, క్వాలిటీ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉంటుందండి. మన చీరలన్నీ చూద్దామండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకు వైలెట్ కలర్ అండి. ప్రతి చీరకి అంకిలు వేస్తానండి. ఎల్లో కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఎల్లో కలరు. మనకి చిట్టుపళ్ళు అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చిట్టుపళ్ళు. చీర అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి. చీర మొత్తంగా చూస్తే ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఇస్తాడండి. మనకి బ్లౌజ్ చూద్దామండి. ఇదిగోనండి బ్లౌజు. మనకి చిన్న చిన్న చుక్కలు ఇచ్చాడండి. గులాబీ పువ్వులతో మనకి గుండ్రంగా ఇచ్చాడండి మనకి బ్లౌజు. చీర అయితే మనకి చిన్న చిన్న గడి వచ్చిందండి లోపల. మనకి కంచి బోర్డర్ ఉంచండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో వస్తున్న లేటెస్ట్ మోడల్స్ అండి. అన్నీ కూడాను ఇంకా ఉన్నాయండి. ఒక్కో మోడల్ ఒక్కో మోడల్ చూపిస్తున్నానండి. మీకు నచ్చిన చీరలు తీసుకోండి. మీకు వాట్సాప్లో ముందుగానే మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది మీకు రిప్లై ఇస్తానండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి.
ఈ బ్లూ డార్క్ బ్లూ అండి, నెమల పింఛన్ కలర్ టైప్లో ఉంటుందండి ఇది. చూడండి, ఇది గడి మాత్రం బాగా కనపడుతుందండి, ఎందుకంటే డార్క్ గురించి బాగా ఉంటుందండి. మనకి చిట్టుపళ్ళు అండి. అదేవిధంగా చీర కూడా మనకి లోపల చిన్న చిన్న బుట్టాలు ఇచ్చాడండి, అవి కూడా మనకి కనపడతాయండి. ఇగోనండి, ఇది మనకి బ్లౌజ్ ఇచ్చారండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉందండి. ఇది డార్క్ బ్లూ అండి. ఇది ఇంచుమించు నెమల పింఛన్ కలర్ టైప్లో ఉందండి ఇది బ్లూ. ఈ చీరలన్నీ కూడా మనకి 1800 రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు చాలా మెత్తగా ఉంటాయండి ఇవి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఇవే చీరలు ఎక్కువగా వస్తున్నాయండి. మన ప్రేక్షకులకి ముందుగానే అందిస్తున్నామండి ఈ చీరలన్నీ కూడాను. చూడండి, మెరూన్ కలర్ అండి. ఇది చాలా చాలా బాగుందండి కలర్. మెరూన్ కలర్ చాలా హైలైట్ అండి. చూడండి, ఇది చీర అయితే చాలా బాగుందండి. ఇది ఫస్ట్ ఇదే తీసుకుంటారండి చీర, అంత బాగుందండి మెరూన్. మెరూన్లో కొత్త టైప్ అండి ఇది, ఎందుకంటే మెరూన్ కాదు అలాగే చింతపిక్క కలర్ చీర కాదండి, సమాన రేంజ్లో ఇచ్చాడండి. ఇది చాలా బాగుందండి ఇది కలర్. చూడండి, ఈ విధంగా ఉంటుందండి, చాలా అఫీషియల్గా ఉంటుందండి కలరు. చూడండి, చిన్న చిన్న గడి ఇచ్చాడండి మనకి. అలాగే కంచిపట్టు బార్డర్ ఇచ్చాడండి. జరీ కూడా చాలా అందంగా ఉందండి. జరీ చాలా స్మూత్గాను. మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి కాబట్టి మీరు ముందుగానే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ చీరలు నా దగ్గర 4 చీరలే ఉన్నాయండి, ఎక్కువ లేవండి. 4-5 చీరలు ఉన్నాయండి. 5 చీరలు మాత్రమే ఉన్నాయండి. ఎందుకంటే శాంపుల్ నేను తెప్పించానండి చీరలు. చీరలు అయితే బాగున్నాయండి. క్వాలిటీ పరంగా ఎలా ఉంటుందని తెప్పించామండి. ఇది క్వాలిటీ చాలా బాగుందండి, స్మూత్గా. ఎవరికైనా నచ్చితే కనుక ముందుగానే బుకింగ్ చేసుకోండి. చూడండి, ఇదో కలర్ అండి, రామా బ్లూ అండి. ఇది చూడండి, ఇది ఈ విధంగా ఉందండి. ఇదే క్వాలిటీలో మొన్న చూపించానండి, అది స్ట్రైప్స్ వచ్చినాయండి. ఇదేమో గడి అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. అన్ని చీరలు కలర్ పరంగా డార్క్ రంగులండి, బాగున్నాయండి. ఒక ఎల్లో కలర్ మాత్రం మనకి లైట్ కలర్ వచ్చిందండి. కనమాయన్ని కూడా డార్క్ కలర్ అండి. డార్క్ కలర్ ఇష్టపడే వారికి చాలా చాలా బాగా నచ్చుతాయండి. అలాగే మనకి గడి చీరలు కావాలనుకున్న వారికి, చిన్న గడి చీర కావాలన్న వారికి అయితే చాలా చాలా బాగుంటాయండి ఈ చీరలు. ఈ కంచిపట్టు చీరల టైప్లో ఉన్నాయండి, కానీ విస్కోస్ జార్జెట్ చీరలు అండి ఇవి. ఇవి ఒక చీర మనకి 1800 రూపాయలు పడుతుందండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా షిప్పింగ్ కావాలంటే ఫ్రీగానే మీకు వస్తుందండి 1800 రూపాయలకి. ఎప్పటిలాగానే మీకు ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి. అంకి వేసిన తర్వాత మీరు చీర మాకు వాట్సాప్ నెంబర్కి మీరు ఉందా లేదా అని పెట్టండి. ఉంటే కనుక ఉన్నదని పెడతామండి. ఉంటే కనుక మాకు వెంటనే డబ్బులు వేయాలండి. వేసిన వెంటనే అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు చీర పంపిస్తామండి. ఈ చీరలన్నీ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నామండి. ధన్యవాదములు. జై హింద్.